స్త్రీ శక్తి విజయోత్సవ సభ విజయవంతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ రావులపాలెం ఎంఆర్కే కళ్యాణ మండపం నందు సోమవారం స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన స్త్రీ శక్తి విజయోత్సవ సభ విజయవంతం అయింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ కుటమి ప్రభుత్వం మహిళలకు పెద్ద పీట వేస్తుందని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒకటి ఒకటి నెరవేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. దీపావళి నుండి అర్హులైన మహిళలకు 1500 నగదు జమ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు తరలిరావడంతో కళ్యాణ మండపం 3 స్టేర్లు మహిళలు నిండిపోయారు. దీంతో కళ్యాణ మండపం ఎదురుగానే పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించారు.
ఒక్కరికి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా ముఖ్యమంత్రి అయినంటనే 4,000 రూపాయలు చేశారు. 4,000 కాదు, గడిచిన
తల్లికి వందనం, ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, ఉచిత గ్యాస్.
రాష్ట్రం అంతా ఇచ్చారు, స్పెషల్ బస్సులకి ఇచ్చారు. ఎందరికో వాళ్ళు బస్సు ఉపయోగించుకోవడం ద్వారా డబ్బులు ఆదా చేసుకునే అవకాశం వచ్చింది. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. చదువుకునే పిల్లలందరికీ కూడా 13,000 రూపాయలు వేస్తూ ఉన్నారు. తల్లికి వందనం. ఆనాడు అమ్మవారు అన్నారు, పిల్లలందరికీ ఇస్తా ఉన్నారు. లేదు లేదు, చివరికి వచ్చేసరికి ఒక్కరికి అన్నారు. అంటే ఒక బిడ్డ చదివించుకో, మిగతా బిడ్డలు చదివించుకోకండి. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చదువుకునే పిల్లలందరికీ 13,000 వేశారు. రైతులకి కేంద్రం ఇచ్చిన డబ్బులతో కేంద్రం 6,000 కాకుండా 13,500 ఇస్తానని చెప్పి కేంద్రం డబ్బులతో కలుపుకుని 6,000 కలుపుకుని 7,500 ఇచ్చాడు ఆయన. ఈనాడు అన్నదాత సుఖీభవ కింద రైతులకి చంద్రబాబు నాయుడు గారు 14,000 ఇచ్చాడు. 6,000 కేంద్రం, 20,000 ఈనాడు అన్నదాత సుఖీభవ కింద అందుతూ ఉంది. పథకాలు ఒక్కొక్కటి మీరు చూసుకోండి.
దయచేసి మిగతా వాళ్ళని వెనకాల నుంచోండి. సన్మాన గ్రహీతలు ఎదరు లైన్లో కూర్చొని ఉన్నారు కాబట్టి మిగతా మహిళా సోదరులు అందరూ కూడా వెనకాల నుంచోవాలని కోరుతున్నాం.
రావులపాలెంలో కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మహిళా సదస్సు స్త్రీ శక్తి, మహిళా శక్తి, మహాశక్తి అని కొత్తపేట నియోజకవర్గ మహిళలందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి సూపర్ 6 కార్యక్రమాలు సూపర్ హిట్ అని చాటి చెప్పే విధంగా విజయవంతం చేసినందుకు మా నియోజకవర్గ మా ఆడపడుచులకు, మా అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సూపర్ 6 సూపర్ హిట్ అయిందనేది మహిళలు అవధులు లేని ఆనందమే అది నిదర్శనంగా నేను తెలియజేస్తా ఉన్నాను. స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా పుణ్యక్షేత్రాలకు 74% బస్సుల్లో వారం రోజుల్లో 2,21,00,000 మంది మహిళలు ఉద్యోగులు కానీ, చదువుకున్న పిల్లలు కానీ, పనులు చేసుకునేవారు కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలు సద్వినియోగపరుచుకుని స్త్రీ శక్తి విజయాన్ని, ఉచిత బస్సు ప్రయాణాన్ని చాటి చెప్తా ఉన్నారనేది తెలియజేస్తూ ఉన్నాను. వైసీపీ నాయకులు బస్సు ఎక్కి తుస్సు తుస్సు ఉచిత బస్సు ప్రయాణం అని, ఇది సూపర్ హిట్ అయ్యింది. మహిళలందరూ కూడా ఆనందంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లతోటి, తల్లికి వందనం కార్యక్రమంతో, అన్నదాత సుఖీభవ రైతు మహిళా రైతులతోటి, అన్నా క్యాంటీన్లతోటి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లతోటి, భర్త చనిపోతే భార్యకిచ్చే పెన్షన్లతోటి ఎంతో ఆనందంగా ఈనాడు పెన్షన్ 4,000 రూపాయలకి పెంచటం, తల్లికి వందనం అందరి పిల్లలకి ఇవ్వటం, అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఇవ్వటం, ఉచిత బస్సు ప్రయాణం చెప్పిన దానికంటే జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయటం ఎంతో మహిళలు సంతోషిస్తూ ఉన్నారు. డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు, డ్వాక్రా గ్రామ మహిళా సమైక్యలకు 25 లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ రాయితీతో కూడిన రుణాలు, మహిళా పారిశ్రామికవేత్తల కోసం ఉన్నతి రుణాల కోసం, శ్రీనిధి రుణం కోసం అనేక కార్యక్రమాలు ఈనాడు మహిళలకు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు. నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 1, 1995న ముఖ్యమంత్రిగా తొలిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన రోజు. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎంపిక కావడానికి నేను ఆనాడు వారితో పాటు పయనం చేయడం జరిగింది.
ఆనాడు అనుకున్నాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేకూరుతుంది, అభివృద్ధి జరుగుతుంది, ప్రజా సంక్షేమం అమలు జరుగుతుందన్నాం. ఒక విజనరీ నాయకుడిగా, ఒక లెజెండరీగా ఈ రాష్ట్రంలో పెను మార్పులు ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకొస్తే రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు దాని కొనసాగింపుగా అనేక కార్యక్రమాలు, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, లేదా క్లీన్ అండ్ గ్రీన్ అనేక కార్యక్రమాలు ఆయన అమలు చేయడం జరిగింది. అందులో భాగాలే ఈ డ్వాక్రా మహిళలు కానీ, దీపం పథకం కానీ, లేదా ఇంటింటికి మరుగుదొడ్లు కానీ అనేక కార్యక్రమాలు అమలు చేశారు. అదే కొనసాగింపు ఈరోజు P4 కార్యక్రమం కానివ్వండి, అమరావతి కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, ఈ రాష్ట్ర భవిష్యత్తే ధ్యేయంగా ఈనాడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ఈనాడు దిగ్విజయంగా ముందుకు వెళ్తా ఉంది. ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. శాంతి భద్రతలు కాపాడటంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాజీ లేని ధోరణి, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, రౌడీ షీటర్లు కానీ, ఎక్కడా కూడా దౌర్జన్యాలు కానీ, అఘాయిత్యాలు కానీ, మహిళలపై దారుణాలు కానీ ఎక్కడికక్కడ అణిచివేయడం జరుగుతూ ఉంది. శాంతి భద్రతలు కాపాడటం జరుగుతూ ఉంది. ప్రజారంజకమైన పాలన ఈనాడు అక్క చెల్లెళ్ళు, మహిళా మనులు ఎంతో ఆనందంతో ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి అండగా మహిళా లోకం ఈనాడు తరలి రావడం ద్వారా మొన్న ఎన్నికల్లో ఎన్నడూ ఊహించినటువంటి భారీ ఆధిక్యతను కొత్తపేట నియోజకవర్గంలో అందివ్వడం ద్వారా మహిళలందరూ కూడా తెలుగుదేశం వైపు, చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, ఆ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మహిళా రిజర్వేషన్లు ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఈనాడు మహిళల అభివృద్ధికి దోహదం చేసేయని నమ్ముతూ ఉన్నారు, విశ్వాసంతో ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వారి కోసం పాటుపడతా ఉన్నారని సగర్వంగా తెలియజేస్తూ సూపర్ 6 సూపర్ హిట్ అని తెలియజేస్తా ఉన్నారు.